బంగారానికి మెరుగు పెడతామని ఓ మహిళని ఇద్దరు దుండగులు మోసగించారు. 3 లక్షల రూపాయల విలువైన నగలను చోరీ చేశారు. రెబ్బెన మండలంలోని గోలేటి జీపీలోని భగత్ సింగ్ నగర్లో నివసిస్తున్న పెద్దల భీమక్క ఇంటికి గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బంగారానికి మెరుగు పెడతామని చెప్పారు. వారిని నమ్మిన ఆ మహిళ తన వద్ద ఉన్న బంగారాన్ని మెరుగు పెట్టేందుకని వారికి ఇచ్చింది. వారు వాటిని అపహరించి పారిపోయారు.
ఏం జరిగింది చెప్పండి. కొంచెం మంచిగా చెప్పమ్మా, ఏం జరిగిందో మంచిగా చెప్పు.
మంచిగా సార్, మొదలుగా రాగి చెంబు ఇవ్వన్నారు. దానికి పొడి ఇచ్చిండు. ఆ పొడి దాని మీద పోసిండు, అరచేతిలో పోసుకున్నాడు. అరచేతిలో పోసుకున్నాడు. అప్పుడు రాగి చెంబు ఉంటే ఏమన్నా రాగి చెంబు ఉంటే ఇయ్యమ్మా అన్నాడు. ఇయ్యమ్మా నాకు ఇచ్చిన దాన్ని రాసిండు. దాన్ని అరచేతిలో పోసి నీళ్ళు పోయమన్నాడు. నీళ్ళు పోసిన. ఆ నీళ్ళు పోసినాక మళ్ళీ దాని ఏం చేసి రాగి చెంబుతోని ఇట్లా రాసిండు. రాసిన వాళ్ళకి దాన్ని తెల్లగా తెల్లగా అయితే లేదమ్మా అని అన్నాడు. దానికి చేయి కడుక్కున్నాడు. అది వచ్చి ఆడ వాడేసిండు దాన్ని. దాన్ని వాడేసినాక ఆ చెంబుని ఆ చేయి కడుక్కున్నాడు. ఆ లో అది కడిగిన చూడు మగ్గు, ఆ మగ్గు ఆ చెంబు అవి రెండు ఆడ వాడేసిండా. మళ్ళీ వచ్చింది నాకు అవి ఇట్లా ముట్ట ఆయన చూసిండు. చూసిన వరకు ఇంక ఏరే ఇక బంగారం కడిగేది ఉన్నదమ్మా అని అన్నాడు. బంగారం కడిగేది అన్న వరకు నేను బంగారం కడిగే ఏం కడగా, నాకు అవసరం లేదు అని అన్నా. పైసలు లేవు నా దగ్గర, నువ్వు ఎల్లుడే కావాలి అన్న. అన్న అంటే వెళ్తలేడు. చాలా సరే కానీ మరి అది ఏది ఎప్పుడు నాన్న తీసిండు, పొడి తీసిండు. ఇది పోతే మా ఇంత పసుపు అలా కిటిలో మా నీళ్ళు పోసిండు. అలా పసుపు వేయమన్నాడు. అలా పసుపు వేసినాక ఇంకేంటి ఎర్రటి చేసిండు. ఆ ఎర్రటి చేసినాక ఇంకేంటి తెల్లటి పొడి వేసిండు ముద్దాసోడి. అది ఎలుగారమో ఏదో అది కాలిపోయింది, అది కాడుగారం. అది చేసిన వాళ్ళు వేసిన నేనే చుట్ట చుట్టుకున్నా. చుట్ట చుట్టు అన్నాడు. చుట్ట చుట్టిన. అట్లా కాదమ్మా ఇది నువ్వు నేను చుడితే అన్నాడు. అలా పెట్టిండు. అది పెట్టి దాని నిండా నీళ్ళు పోసిండు, పొయ్యి మీద పెట్టిండు గట్టిగా. ఇక మరి ఆడే లంజ కొడుకు, నేను పెడితే నేను పెట్టు ఇట్లా కాదమ్మా అని మళ్ళీ తెచ్చి పొడేసి ఆడు మళ్ళీ గట్టిగా మూత ఒత్తి పోయిండు.
ఎవరి పైన పెట్టిండు?